నా గురుదేవుడైనటువంటి శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభువుల యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, అదేవిధంగా మాత చంద్రబాబ యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, శిరస్సు వంచి నమస్కరిస్తూ, నా గురుదేవుడు ఆజ్ఞ ప్రకారంగా ఏవైతే పలికిస్తాడో ఆ మాటలు కొన్ని చెప్పాలనుకుంటున్నా. మా సహోదరి గురుపుత్రులో ఒకే గురువు దగ్గర ఉపదేశం పొందినటువంటి మరి సదానంద పసుపులేటి సీతమ్మ అక్కయ్య గారి యొక్క 19వ వార్షిక ఆరాధన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజు గారికి, అదేవిధంగా మరి సర్వ సభాధ్యక్షులుగా ఈ యొక్క అచల పరంపర శాఖకు, బురానుద్దీన్ శాఖకు మూల పురుషుడుగా ప్రస్తుతం ఉన్నటువంటి అచలానంద షేక్ అబ్బాస్ రాజోగి సద్గురు ప్రభులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నా తోటి గురువరేణ్యులకు, గురుపుత్రులకు అందరికీ ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, సీతమ్మ అక్కయ్య గారి గురించి చెప్పాలంటే చాలా నిరాడంబరాలు, చాలా శాంత స్వరూపిణి. ఏ వాక్యమైతే చెప్పారో ఆ వాక్యాన్ని వెంటనే పట్టుకొని సంశయం లేకుండా దాంట్లోనే ఉండి ఆమె ఆ స్థితిలో ఎప్పటికో స్థితి రావాలి అంటే ఉపదేశము పొందిన తర్వాత, గురువుగారి దగ్గర జ్ఞానం పొందిన తర్వాత ప్రతి ఒక్కరికి నేను ఉపదేశము పొందాను, నేను ఈ యొక్క జ్ఞానాన్ని తెలుసుకున్నాను అని అనుకుంటామే కానీ అంత తొందరగా వంట పట్టేది మాత్రం కాదు. ఎందుకు అంటే ఎన్నో జన్మల నుండి, ఎన్నెన్నో జన్మల నుండి, ఎన్నో యుగాల నుండి, ఎన్నెన్నో యుగాల నుండి పునరపి జననం పునరపి మరణం అన్నట్టుగా అనేక జన్మలను ఎత్తి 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 83,99,999 జన్మలు ఎత్తిన తర్వాత వచ్చినటువంటి ఈ మానవ జన్మ కాబట్టి అంత తొందరగా ఆ జ్ఞానాన్ని పొందాము అనేది గ్రహించటం కష్టం. ఎందుకంటే గత జన్మ వాసనాలు లక్షలలో ఉన్నాయి. ఆ వాసనాలు ఇవాళ ఉపదేశం అయ్యాను, సాయంత్రానికి నేను దాంట్లో ఉన్నాను, ఆహా నేనెంత నా జీవితం ధన్యం అనుకుంటే అది పొరపాటు. ఎందుకు అంటే పెద్దలు చెప్పారు, కనీసం నీకు చెప్పినటువంటి ఆ జ్ఞాన బోధలో నీకై నువ్వుగా కానీ, శాస్త్రం వల్ల కానీ, గురుముఖత కానీ 12 సంవత్సరాలు అదే పనిగా దాని గురించి నువ్వు విచారణ చేస్తే తప్ప ఆ స్థితికి నువ్వు రావు అని అక్కడ చెప్పడం జరిగింది. కానీ వేమన యోగి గారు ఆ యొక్క ఎవరు వారి గురువు గారు విశ్వదాభిరామ వినురవేమ అభిరామయ్య చెప్పిన వెంటనే దాంట్లోనే ఉండిపోయాడు, ఇంకా బయటికి రాలే. అలా సీతమ్మ అక్కయ్య అయ్యగారు చెప్పినటువంటి గురుపదేశం ఏదైతే ఉందో చెప్పిన వెంటనే దాంట్లోనే ఉంది. ఎందుకంటే సంసారం అనే బాధలు, సంసారం అనే ఇబ్బందులు ఇవన్నిటిని కూడా పక్కకు పెట్టి గురువుని, సాకార గురువుని ధ్యానిస్తూ పూజిస్తూ నిరాకార గురువుని ఆ స్థితిలో ఉంటూ ఆ యొక్క స్థితి ఎలా ఉంది అంటే ఇప్పుడు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ఆశ్రమములో లేని విధంగా ఏమీ లేకుండా వచ్చినటువంటి పసుపులేటి సీతమ్మ అక్కయ్య గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థలాన్ని సంపాదించి గురుపుత్రుల ద్వారా, అదేవిధంగా కింద అంతస్తు గురుపుత్రుల ద్వారా ఆ అంతస్తు కట్టి మళ్ళీ పైన ఇంకో అంతస్తు కట్టి తన గురువుని, తన గురువు గారి యొక్క అమ్మవారి యొక్క విగ్రహాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠింప చేయగలిగింది అంటే ఆమె గారే. ఎందుకు అంటే ఆమె యొక్క స్థితి అటువంటిది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఏ ఆశ్రమంలో లేని విధంగా ఇక్కడ ఈ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం, నిత్యాన్నదాన కార్యక్రమం జరగడం అనేది చాలా విశేషమైనటువంటి గొప్ప విశేషం. ఎందుకంటే అదే నిదర్శనం సీతమ్మ అక్కయ్య గారు చేసినటువంటి స్థితి ఎటువంటిది. నా వాళ్ళకు నేను పెట్టుకోవాలి, నా శిష్యులకు నేను పెట్టుకోవాలి, నా గురువుకు నేను పెట్టుకోవాలి అనుకున్నటువంటి ఈ రోజులలో అందరికీ అన్నదానం చేయడం అనేది చాలా మామూలు విషయం కాదు. అందుకు దాతలు కూడా చాలా మంచిగా సహకరిస్తున్నారు. ఇంకా కూడా సహకరించాలని కోరుకుంటూ అక్కయ్య గారి గురించి ఆరాధన కార్యక్రమం కాబట్టి సీతమ్మ అక్కయ్య గారి గురించి చెప్పాలి కనుక ఆమె అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే సత్యమైనది శాశ్వతమైనది ఏదైతే ఉందో అది పరబ్రహ్మము కనుక ఆమె పరబ్రహ్మమై ఉన్నది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గ్రహించాలి. ఈ అచల సిద్ధాంతము అనేటువంటి విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఇది మూడు విధాలుగా తెలియబడుతుంది. ద్వాదశి, షోడశి, పంచదశి. అంటే ఉన్నదేదో అదే ఉన్నది ద్వాదశి. షోడశి మూలము లేకుండా ఉన్నదేదైతే అది లేనిది. పంచదశి కలలో ఏదైతే నువ్వు నిజం అనుకుంటున్నావో మేల్కొన్నాక ఆ కళ ఏ విధంగా అయితే లేదో ఈ జగత్తు లేనిది అనేటటువంటి విషయాల్ని ఈ యొక్క మన అచల సాంప్రదాయం చెప్పటం జరుగుతుంది, జరిగింది. అయితే వీటి మీద మన స్థిర భావన రావాలి, వీటి మీద మనం ఆ పట్టులో ఉండాలి అంటే గతంలో వచ్చిన సిద్ధాంతాలు ఏమిటి అని మనం పరిశీలించినట్లయితే గతంలో ఇది అచల సిద్ధాంతం అయితే గతంలో వచ్చిన సిద్ధాంతాలు ద్వైత సిద్ధాంతం, విశిష్టాద్వైత సిద్ధాంతం, అద్వైత సిద్ధాంతం అని మూడు సిద్ధాంతాలు వచ్చాయి. ఇక్కడ అచల సిద్ధాంతంలో అచల సిద్ధాంత రహస్యము, పరమరహస్యాన్ని తెలుసుకున్నటువంటి మనలోనే ద్వైత సిద్ధాంతంగా నడుచుకునే వాళ్ళు ఉన్నారు, విశిష్టాద్వైత సిద్ధాంతంగా నడుచుకునే వాళ్ళు ఉన్నారు, అద్వైత సిద్ధాంతంగా నడుచుకునే వాళ్ళు ఉన్నారు, అచల సిద్ధాంతం తెలిసినట్టుగా ఉన్నారు, కొందరు తెలిసినటువంటి స్థితిలో ఉన్నారు. అయితే ఈ సిద్ధాంతాలు ఏం చెప్పాయి అనేది మనకు ముందుగా తెలిస్తే కానీ ఈ అచల సిద్ధాంతం అంటే ఏందనేది మనకు తెలియదు.
ద్వైత సిద్ధాంతం ఏం చెప్పింది? ద్వైత సిద్ధాంతం ఏం చెప్పిందంటే, నేను జీవుడను, ఉన్నది దేవుడు. నేను జీవుణ్ణి, ఉన్నది దేవుడు. దేవుడు ఉన్నాడు, జీవుణ్ణి నేనున్నాను. నేనున్నది ఏదైతే ఎంతైతే నిజమో, నా ముందు ఉన్నటువంటి ఈ యొక్క ప్రకృతి పరమాత్మ అంత నిజం. నేను ఉన్నది ఎంతైతే నిజమో, నా ముందు నేను చూస్తున్నటువంటి ఈ ప్రకృతి ఇది అంత నిజం. కానీ దేవుడు అంత గొప్పగా ఉన్నాడు, జీవుడు నేను ఇంత అల్పంగా ఉన్నాను. కానీ ఆ దేవుడు ఈ జీవుడు ఎన్నటికీ ఒకటి కాదుగాక కాదుగాక కాదు. దేవుడు దేవుడే, జీవుడు జీవుడే అని సిద్ధాంతీకరించబడింది. ఎవరు అది? మధ్వాచార్యుల వారు సిద్ధాంతీకరించడం జరిగింది. మరి ఈ సిద్ధాంతంగా మనం ఉన్నామా? ఉన్నామంటే ఉన్నాం. దేవుడు ఎక్కడుండయ్యా? నేను జీవుణ్ణి, ఫలాని పుణ్యక్షేత్రంలో దేవుడు ఉన్నాడు. లైన్లు కట్టి దక్షిణలేసి క్యూలు కట్టి పోతున్నాం, చూస్తున్నాం, వస్తున్నాం, కొబ్బరికాయలు కొడుతున్నాం, అయిపోయింది. అలాంటి వాళ్ళు లేరా ఇక్కడ? అంతటా లేరా? 90% ఇంకా అద్వైత స్థితిలో ఉన్నవారు ఉన్నారు. ఒకరు నువ్వే దేవుడు అంటే గురువుగారు భలే చెప్తారు ఏంటండి, నేను దేవుని ఏంటండి, నా పేరు మల్లయ్య, మాకు అమ్మ నాయన ఉన్నారు, నేను జీవుణ్ణి. అంత గొప్ప దేవుడితోటి నన్ను దేవుడు అంటే నువ్వు అంటే అనొచ్చు, నేను పిచ్చోని కాదన్నాడు. దానికేం సమాధానం చెప్తాను అంటే అంత ఇదిగా ఆ ద్వైత సిద్ధాంతంలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే టైం కొద్దిగా చెప్పారు, సబ్జెక్టు చెప్పాలను నేను అనుకుంటున్నా. మరి ఇక రెండు ఉన్నాయి, మరి అటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే సబ్జెక్టు మనకు చాలా ముఖ్యమైనటువంటి విషయం. వీడేమనుకుంటున్నాడు? జీవుడు అనుకునేవాడు దేవుణ్ణి దగ్గరికి మనం వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలయ్యా? స్వర్గంలో దేవతలు ఉంటారట, స్వర్గానికి మనం వెళ్ళాలి. స్వర్గానికి వెళ్ళాలి కాబట్టి అమ్మా నాన్న వాళ్ళు ఏం చెప్తున్నారు? పుణ్యం చేస్తే స్వర్గానికి పోతావురా, పాపం చేస్తే నరకానికి పోతావు. పుణ్యం చేస్తే నీవు చనిపోయేటప్పుడు ఆ యొక్క ఏది శివదూతలో విష్ణుదూతలో వచ్చి నీ దగ్గరకు వచ్చి పువ్వులు తీసుకొచ్చి నీ దారిలో పువ్వులు చల్లుకుంటూ ఆ స్వర్గానికి తీసుకుపోతారు.
అదే నువ్వు పాపం చేసినావు అనుకో, యమదూతలు వచ్చి వాళ్ళు గదలు కత్తులు అవి పట్టుకొని భీకరంగా కనిపిస్తూ నువ్వు నడిచే దారిలో పల్లేరుకాయలు, ముళ్ళు, రాళ్ళు, కంప అవి వేస్తూ నిన్ను తీసుకుపోతారు. కాబట్టి ఈ జీవుడు ఏమనుకుంటున్నాడు, నేను స్వర్గానికి పోవాలి, స్వర్గానికి పోవటమే నా లక్ష్యం అనే ఉద్దేశంతో దేవుని గురించి తెలుసుకొని మంచి పనులు చేసుకొని స్వర్గానికి పోయే ప్రయత్నం చేస్తున్నారు. మరి స్వర్గానికి పోయినటువంటి వాడు అక్కడే ఉంటున్నాడా, అక్కడే ఉన్నాడా అంటే ఎవ్వరు అక్కడ లేరు. ఉన్న వాళ్ళందరూ, ఇంద్రుడు కూడా ఇప్పుడు ఉన్న ఇంద్రుడు కొన్నాళ్ళకు ఉండడు, ఆయన సీటు మారుద్ది, ఆయన పుణ్యం అయిపోయిన తర్వాత ఆయన సీటు మారుద్ది, ఇంకో ఇంద్రుడు వస్తాడు. అట్లాగే వీడి పుణ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ జన్మ ఎత్తుతాడు అంటే మానవ జన్మే ఎత్తుతాడు. భగవద్గీతలు కూడా చెప్పారు, ఎవరైతే యోగంలో చేస్తారో ఆ యొక్క పరమాత్మని యొక్క యోగం చేసినట్టయితే యోగంలో సగంలో బంద్ చేస్తే మళ్ళీ వాళ్ళు శ్రీమంతుల కడుపులో, తర్వాత ఏది ఆధ్యాత్మిక విద్యను చెప్పేటువంటి వాళ్ళ కడుపులో శుచి శుభ్రత ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో పుడతారని చెప్పారు. అంటే పుణ్యము చేసిన వారు మరలా మానవ జన్మ ఎత్తటం అనేది శాస్త్రం చెబుతుంది. మరి నరకం పాపం చేసిన వాళ్ళు అంటే ఏది నీచ యోనులలో పుడతారు, అంటే మానవ జన్మ కాకుండా వేరే జన్మలుగా పుడతారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వీడేం చేస్తున్నాడు, ఎప్పటికీ నేను జీవుడు దేవుడు వేరు, తనను తెలుసుకోకుండా తనను మర్చిపోయి తన ముందున్నటువంటి ప్రపంచాన్ని చూస్తూ మరుపు అయి అజ్ఞాని అయి వాడు మరి ఈ యొక్క పరమస్థితికి వచ్చే ప్రయత్నం లేకుండా జీవనం సాగిస్తున్నాడు. ఇది అద్వైతం. జీవుడు దేవుడు ద్వైతం ఒకటి కాదు అని నిర్ధారణలో ఉన్నటువంటి వాడు. మరి విశిష్టాద్వైతం అంటే విశిష్టమైనది ఒకటి ఉంది అనేటువంటిది రామానుజాచార్యుల వారు చెప్పినటువంటి సిద్ధాంతం. అంతకుముందుది ద్వైతంలో జీవుడు దేవుడు అని చెప్పారు. ఇక్కడ జీవుడు ఏదైతే ఉందో అక్కడ దేవుడు అన్నది ఇక్కడ ఈశ్వరుడు అంటున్నారు. ఇదే జీవుడు సర్వాంతరామి, ఈశ్వరుడు సర్వాంతర్యామి అయి ఉన్నాడు. కానీ నువ్వు జీవుడు దేవుడు వేరు వేరు అన్నావు, రైలు పట్టాల్లాగా ఎన్నటికీ కలవు అన్నావు. కాదు కాదు కాదు, జీవుడు దేవుడు ఒకే అంశము, వారిద్దరికి అభేదం లేదు. ఎలా? చెరువు ఉంది, చెరువు నిండా నీళ్ళున్నాయి.
కుండ తీసుకొని పోయిండు. కుండ తీసుకుపోయి కుండలో నీళ్ళు తీసుకుండు చెరువులో నుంచి. మరి చెరువులో నీళ్ళు వేరా, కుండలో నీళ్ళు వేరా అంటే ఏమంటాం? చెరువులో నీళ్ళే కుండలోకి వచ్చినాయి, కుండలో నీళ్ళు ఇప్పుడు కుండలోకి వచ్చినాయి కాబట్టి కుండలో నీళ్ళు అంటున్నాం, చెరువులో ఉన్నాయి కాబట్టి చెరువులో నీళ్ళు అంటున్నాం. అంటే అదే ఈశ్వరతత్వం నీలోకి వచ్చింది కాబట్టి నువ్వు జీవుడు అని అనుకుంటున్నావు. కాదు కాదు, ఆ ఈశ్వరతత్వమే ఈ జీవుడు, ఈ జీవుడే ఆ ఈశ్వరతత్వం. రెండిటికి అభేదము లేదు, భేదమైనటువంటి కావు. ఆ విశిష్టమైనటువంటిది ఏదైతే ఉందో అది నువ్వు. కాబట్టి ఆ ఈశ్వరతత్వాన్ని పొందాలంటే ఏం కావాలి అంటే శరీర భావన అనేది వదిలి భక్తి భావంతో నవవిధ భక్తులలో ఏదో ఒక భక్తి ద్వారా వెంకటేశ్వర స్వామిని అన్నమయ్య ఏ విధంగా అయితే అతనిలో స్వామిలో కలిసిపోయాడో, రాముల వారు దగ్గర మరి భక్త రామదాసు ఏ విధంగా అయితే ఆ యొక్క ఏది భావంలో రాముల్లోనే కలిసిపోయారో, అలా కలిసిపోయేది ఏదైతే ఉందో అది విశిష్టాద్వైతం అని చెప్పటం అని సిద్ధాంతీకరించబడింది. ఇంకా మూడో దానికి వస్తే అది జీవుడిది దేవుడిది వేరే. రెండో దానికి వస్తే జీవుడు దేవుడు అభేదం వేరు కాదు అని. మూడో దానికి వస్తే అది అద్వైతం. దీన్ని సిద్ధాంతీకరించినటువంటి వారు జగద్గురు శంకరాచార్యుల వారు. నువ్వు ఏదైతే జీవుడు అంటున్నామో అది ఆత్మ అని, ఆ ఆత్మే బ్రహ్మమని, ఏదైతే బ్రహ్మముందో ఆ బ్రహ్మమే ఆత్మ, ఆత్మే బ్రహ్మము. ఆత్మ వేరుగా బ్రహ్మ వేరుగా లేదు, ఆత్మ బ్రహ్మ ఒకటై ఉన్నది. ఏమై ఉన్నది? ఆత్మ బ్రహ్మ రెండు కాదు ఒకటే అని సిద్ధాంతీకరించినటువంటి వారు. అయ్యా నువ్వు చూస్తుంటాను ఏమవుతుందని నేను చూస్తున్నా, అది ఏం లేదు అక్కడ. ఏం చెప్పుకున్నాం మనం ఇప్పుడు? జీవుడు బ్రహ్మ ఒకటే, అభేదంగా ఏది లేవు. ఆత్మే బ్రహ్మ, బ్రహ్మే ఆత్మ.
అద్వైతం అంటే రెండుగా లేదు, ఒకటిగా ఉంది. మొదటిది జీవుడన్నాడు, దేవుడు అన్నాడు. తర్వాత జీవుడు ఈశ్వరుడు అన్నారు, తర్వాత ఆత్మ బ్రహ్మం అన్నారు. మన అచలానికి వచ్చిన తర్వాత ఈ అచలం ఏవైతే అంటున్నామో ఆ జీవుడు అనేది ఏదైతే ఉందో, ఆ దేవుడు అనేది ఏదైతే ఉందో, ఆ బ్రహ్మం అనేది ఏదైతే ఉందో, ఆ ఆత్మ అనేది ఏదైతే ఉందో అది ఎరుక అని మనం అంటున్నాం. ఈ అచలంలో ఏమంటున్నాము? దాన్ని ఎరుక అంటున్నాం. ఒక ఆయన 10 సంవత్సరాలు అయింది ఇక్కడి నుంచి ఊరికి పోయి, ఈయన ఇక్కడుండు. 10 సంవత్సరాల తర్వాత ఆయన వచ్చిండు. ఆయన అంటున్నాడు, చూసిండు, ఇక్కడ చూసినట్టుందని ఈయన మనసులో ఈయన అనుకుంటున్నాడు. అతను గుర్తుపెట్టాడు ఇక్కడ ఉన్నవాడిని, కానీ అతనే మారిపోయిండు. ఏది నువ్వు నన్ను ఎరకబట్టలేదా? ఏ నిన్ను ఎరకబట్టలేదు, ఏంటంటే పలాంటే, ఓ ఇప్పుడు నేను ఎరకబట్టా అంటే ఏదైతే ఎరకబడుతుందో ఆ ఎరకబట్టేటువంటి దాన్ని ఈ అచలంలో ఏమన్నారు? ఆత్మని, ఆ జీవుణ్ణి, ఆ దేవుణ్ణి ఎరుక అన్నారు. ఈ ఎరుక నేను అని ఈ యొక్క మన అచల సిద్ధాంతంలో నేనునే ఎరుక. ఈ ఎరుకని ఎరగటం గురువు వల్ల తెలుసుకుంటాము. దాన్ని తెలుసుకున్న తర్వాత దేన్నైతే మనం ఎరిగామో ఎరిగినటువంటి ఎరుకను ఎరిగినది ఏంటి అంటే ఎరుకే. ఏదైతే ఎరిగినమని చెప్తున్నామో ఆ చెప్తున్నటువంటిది ఎరుకే. అంటే నిన్ను నువ్వే తెలుసుకోవాలి. నిన్ను నువ్వే తెలుసుకొని నువ్వు ఎరుక అని, ఎరుక అయిన తర్వాత ఎరుక లేని స్థితి కావాలి. ఎరుక లేని స్థితి అనేది ఏమిటి? ఎరుక లేని స్థితి అంటే తనను తాను ఎరిగి తనకంటే అన్యముగా ఈ ఎరుకలాగా ఉన్న అన్నీ కూడా ద్వైతము, విశిష్టాద్వైతము, అద్వైతము, వీటినన్నిటిని కూడా ఏమన్నది అచల సిద్ధాంతము? మాయ అన్నది. ఇదంతా మాయ. ఎరుక అనేది మాయ. మాయ అంటే ఏంటి? ఇప్పుడు మనకు కనిపిస్తూ ఇంతకు ముందు లేనిది ఇప్పుడు ఉన్నది, ఉన్నది లేకుండా పోయేది ఏదైతే ఉందో అది మాయ. దానికి ఉదాహరణ తీసుకున్నట్టయితే నాకు ఎరుక అవుతుంది, ఆ ఎరుక అవుతుంది, అక్కడ పాము ఉంది. ఎట్లా ఏం పాము అయ్యా? వాము అది నాగుపామే, నేను చూశాను అంటే చూడటం అంటే ఎరిగిండు. ఎరిగినటువంటి ఆ పాము అక్కడ ఉన్నది పాము, కానీ పాము ఇక్కడ ఎందుకు ఉంటుందని ఒకళ్ళకి అనుమానం వచ్చి దీపం తీసుకొచ్చి దాన్ని విచారణ చేసి చూస్తే అక్కడ పాము లేదు, తాడుంది. అంటే ఇంతకు ముందు లేని పాము ఉన్నది, ఇప్పుడు విచారణ చేసిన తర్వాత ఆ పాము లేదు, తాడు ఉన్నది. అంటే ఇంతకు ముందు లేనిది ఉన్నదని భ్రమిస్తూ భ్రమించింది లేదు అని నిర్ణయించుకోవటం ఏదైతే ఉందో అది మాయ. అసలు మాయ అంటే ముందు మనకు అర్థం కావాలి. అలాంటి మాయ నువ్వు బతికుండగా నేను మాయ, ఈ లోకమంతా మాయ. నమ్ముతామా? నమ్మబుద్ధి అయిద్దా? కానీ గురువు ఖచ్చితంగా చెప్తుండు. ఏమని చెప్తుండు? ఒత్తది బట్ట బయలు, ఏమి లేనిది. నువ్వు ఉన్నావు అనుకుంటున్నావు, నువ్వు లేవు. ఎందుకంటే ఎరుక లేదు. ఎలా లేదు? షోడశి చెప్పినటువంటి విషయము ఏది? ఉత్తది బట్టబయలు, ఏమి లేదు. ద్వాదశి చెప్పింది అది పరమ సత్యం, సత్యమే ఉన్నది. మరి ఏమి లేదు? లేనిది ఏది? షోడశి ఏం చెప్పింది? మూలాభావం ఇదం జ్ఞాతం శరీరం కిం నాస్తి. అంటే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. మరి లేకుండా ఉన్నదేంది అంటే పంచదశి చెప్తుంది. ఏంది? స్వప్నే ప్రతీయమానాని రూపాని యథాతథ. కలలో దోచిన శరీరం ఎలాగో ఈ జగత్తు అంతా అలాంటిదే. మరి ఉన్నదేమిటి? సూది మనమోప సందు లేకుండా ఉన్నది ఏదైతే ఉందో అది పరిపూర్ణము. పరి అంటే అంతటా, పూర్ణము అంటే నిండి ఉన్నది. అంతటా నిండి ఉన్నది ఏదైతే ఉందో అది పరిపూర్ణము. అంతటా నిండి ఉన్న పరిపూర్ణములో ఎవరున్నారు? ఈ చెట్లు, గుట్టలు, పుట్టలు, మనుషులు, జంతువులు, జీవులు ఇవన్నీ ఉన్నాయా అంటే ఇవన్నీ లేకుండా ఉన్నది ఏదైతే ఉందో అది పరిపూర్ణము, అది సత్యము. ఈ సిద్ధాంతము మరి అంత స్థితిని మనం కలిగి ఉండాలి, కలగటానికి ప్రయత్నం చేయాలి. ఎవరు నా గురువు చెప్పిందే గొప్ప, నీ గురువే చెప్పింది గొప్ప అనే భేదభావాలు కాకుండా ఏ గురువు చెప్పినా కూడా అక్కడ ఏదైనా మనకు మంచి అనిపిస్తే దాన్ని పట్టుకోవాలి. దాన్ని ఎవరైతే ఏ ఒక్క వాక్యం పట్టుకున్నా, ఎవరి దగ్గర నుంచి పట్టుకున్నా వారి జీవితం ధన్యమవుతుంది.
ఎందుకంటే జనన మరణ భ్రాంతి రహిత స్థితి కోసం మనం వచ్చాం. ఆ జనన మరణ భ్రాంతి రహిత స్థితిని మనం పొందాలంటే పెద్దలు చెప్పే వాక్యాల్ని శ్రద్ధగా విని వాటి గురించి ఆలోచించి ఈ జన్మలోనే, చివరి జన్మ, ఆఖరి జన్మ అయినటువంటి ఈ జన్మలోనే జన్మరహితం కావాలని కోరుకుంటూ అక్కయ్య గారి స్థితి చాలా గొప్పది అని మళ్ళొక్కసారి అక్కయ్య గారికి ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికి కూడా మరొక్కసారి ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి సభాధ్యక్షులు నిత్యానంద కృష్ణమూర్తి రాజయోగి గారికి జయగురులు సమర్పించుకుంటూ నేను నా యొక్క ఉపన్యాసాన్ని ఇంతటితో విరమిస్తున్నాను. జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ.
డైరెక్టర్ సద్గురు బ్రహ్మరాజు శ్రీ నిత్య నిర్మలానంద సెలువోజు చంద్రమౌళి రాజయ్య గారు మరి చాలా చక్కగా మరి వారు సిద్ధాంతాన్ని గురించి సూచించారు. మన ప్రపంచంలో అనేకమైనటువంటి మతాలు ఉన్నాయి, అనేకమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరి మతం వాళ్ళకు గొప్ప. ఇప్పుడు మనం వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వాళ్ళకి అది గొప్ప. అంటే ఫలానా వాళ్ళు ఆ మతంలో ఎందుకు చేరారు అంటే వాళ్ళ సంస్కారం అది. ఎందుకంటే ఎవరు ఎక్కడికి మీరు వెళ్ళండి అంటే వెళ్ళరు. ఎందుకు వెళ్తారు అంటే గత జన్మల్లో వాళ్ళు ఆయా మతాల్లో లేదా తత్సంబంధితమైనటువంటి సత్కర్మల యందు వాళ్ళు నిమగ్నమై అనుసరించి ఉన్నారు కాబట్టి ఆ యొక్క కర్మఫలాలు లేదా ఆ యొక్క సంస్కారం అనేటువంటిది మళ్ళీ నెక్స్ట్ జన్మల్లోకి వచ్చినప్పుడు అటువైపు అట్రాక్ట్ అవుతారు. అంటే వాళ్ళు పలానా మతంలో ఎందుకు చేరారు అంటే గత జన్మలో వాళ్ళు అది అనుసరించారని అర్థం. మనం ఇక్కడికి ఎందుకు చేరామంటే మనం గత జన్మలో ఈ సాంప్రదాయంలో చేరుండొచ్చు, ఈ మార్గంలో మనం కొంతకాలం అడుగులు వేసి ఉండొచ్చు, అందుకే ఇటు అట్రాక్ట్ అవుతాం. ఇప్పుడు ఒకటి ఎక్కువ అని లేదు, ఒకటి తక్కువ అని లేదు, వాళ్ళ సంస్కారానికి తగింది ఎంచుకుంటారు. అది ద్వైతం అవ్వచ్చు, అద్వైతం అవ్వచ్చు, విశిష్టాద్వైతం అవ్వచ్చు, అచలం అవ్వచ్చు, ఏదైనా కానీ సిద్ధాంతం ఏదైనా కానీ ఈ ప్రపంచంలో ఎరుక సృష్టించింది. ఎరుక సృష్టించినటువంటి సిద్ధాంతాల్లో ఒకటి ఎక్కువ అని లేదు, ఒకటి తక్కువ అని లేదు. ఎందుకంటే అది సంస్కారాన్ని అనుసరించి నడిచేటువంటిది. మన నాయనగారు ఒక మాట చెప్తారు, ఎరుక మాయ అనేటువంటి దానికి నాయనగారు ఇచ్చిన నిర్వచనం ఏంటంటే, జట్టి మాయతో పుట్టినట్టి ఇట్టి ఎరుకను గురువర, జట్టి మాయతో పుట్టినట్టి ఇట్టి ఎరుకను గురువర, వట్టిదను చోగొట్టు తెలిపి దిట్టపరచిన గురువర, వట్టిదను చోగొట్టు తెలిపి దిట్టపరచిన గురువర. అంటే ఎరుక పుట్టేప్పుడు ఉత్తగా పుట్టకుండా ఎరుక మళ్ళీ మాయ వేరే చోట ఉన్నదని చెప్పలా. జట్టి మాయతో పుట్టినట్టి ఇట్టి ఎరుక. ఈ ఎరుక అనేటువంటిది వస్తూ వస్తూ మాయను అంతర్గతంగా ఉంచుకొని, మాయను గర్భీకృతంగా వనర్చుకొని ఉన్నటువంటిది ఎరుక. మాయ వేరే రాలా. ఇప్పుడు దీపం వెలిగించామనుకోండి, పొగ వస్తుంది కదా. మనం వెలిగించేప్పుడు పొగ రావాలని ఏమైనా వెలిగించామా? మరి పొగ ఎందుకు వచ్చిందంటే ఏం చెబుతాం? దాని సహజ లక్షణం. లోపల గర్భీకృతంగా పొగ లక్షణం కూడా అందులోనే ఉంది. అది మనం కావాలని తీసుకొచ్చింది కాదు. అంటే రెండూ కలిసి ఉన్నటువంటిది, మాయతో కూడి ఉన్నటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అదే ఇంత చేస్తూ ఉంది. అదే మన యొక్క దుఃఖానికి, మన యొక్క బంధానికి కారణమై ఉన్నది. మరి గురువుగారి యొక్క ముఖతః మరి పరిపూర్ణ సూచన ఎరిగి ఎరుకను విడిచినప్పుడు మనకు జన్మరహిత స్థితి కలుగుతుంది అనేటువంటి అంశాన్ని మరి చంద్రమౌళి గురువుగారు ఉన్న తక్కువ సమయంలోనే చాలా చక్కగా మనకు అందించడం అనేటువంటి జరిగింది. ధన్యవాదాలు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.